చాకలి చిట్యాల ఐలమ్మ మెరిసే విప్లవ ధృవతార, దొరల పెత్తనాన్ని ఎదిరించిన దేశాలి, రజాకార్లను తరిమికొట్టిన వీర వనిత చాకలి ఐలమ్మ అని పాపన్నపేట ఎస్ఐ శ్రీనివాస్, మాజీ సర్పంచ్ గురుమూర్తి గౌడ్, మాజీ ఎంపీటీసీ ఆకుల శ్రీనివాస్, బీకొండ రాములు అన్నారు. మంగళవారం నాడు ఐలమ్మ వర్ధంతి సందర్భంగా మండల కేంద్రమైన పాపన్నపేటలోని నేతాజీ చౌరస్తాలో ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి రజక సంఘం నాయకులతో కలిసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరెడ్డి, నరేందర్ గౌడ్, ప్రకాష్ నాయక్, ప్రవీణ్ ప్రసాద్, ఆవేద్, రజక సంఘం నాయకులు కడారి ప్రభు, వెంకటేశం, శ్రీకాంత్, వెంకటేశం, యాదయ్య, సాయిలు తదితరులు పాల్గొన్నారు.
చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, పంతొమ్మిది వందల పంతొమ్మిది వరంగల్ జిల్లా కిష్టాపురం గ్రామంలో మల్లమ్మ సాయిలు అనే దంపతులకు జన్మించిన వీర వనిత ఐలమ్మ మరి వారి యొక్క నాలుగవ సంతానంగా జన్మించి నరసయ్య అనే వ్యక్తిని పెళ్లాడి మరి తెలంగాణలో బడుగు బలహీన వర్గాల కోసం మరి పోరాటము పటిమతో పోరాడి వారి యొక్క జీవితంలో మరి ఏదైతే పెత్తందారు వ్యవస్థ ఉందో, ముఖ్యంగా పెత్తందారు వ్యవస్థను రూపుమాపడానికి పుట్టిన సగర్వంగా చెప్పవచ్చు. విష్ణూరు మహారాజు యొక్క మరి పెత్తందారి పోకడలను అణచివేస్తూ సమాజంలో ఉన్నటువంటి అస్పృశ్యత భావాలను తొలగించి మరి నేటి తరానికి ఆదర్శంగా నిలిచినటువంటి ఐలమ్మకు ఇదే మరి జోహార్లు తెలుపుతూ జై ఐలమ్మ, ఐలమ్మ గారి నాయకత్వం, ఐలమ్మ గారి నాయకత్వం.
నేటి ఈ తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ యొక్క వర్ధంతి సందర్భంగా పాపన్నపేట గ్రామంలో వర్ధంతి వేడుకలను జరుగుతున్నందుకు రజక సోదరులకు మరియు గ్రామ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఐలమ్మ యొక్క పోరా పోరాట పటిమ ద్వారానే మరి ఈ తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది. మరి ఆమెను స్ఫూర్తిగా తీసుకొని ప్రజలందరూ కూడా ముందడుగు వేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
జోహార్ జోహార్
జోహార్ తెలంగాణ వీరనారి ఐలమ్మకు.
జోహార్ జోహార్.
భూమి కోసం, భుక్తి కోసం జరిగినటువంటి మహాసంగ్రామంలో, తెలంగాణ పోరాటంలో తొలిదశ ఉద్యమంలో ఒక ఆదర్శవంతమైనటువంటి వ్యక్తిగా నిలిచినటువంటి వ్యక్తి మహానుభావురాలు మరి చాకలి ఐలమ్మ గారు అని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు. వారి యొక్క వీరోచితమైనటువంటి పోరాటం ద్వారానే మరి తెలంగాణ ప్రాంత ప్రాంతాన్ని అంతా కూడా పట్టి పీడిస్తున్నటువంటి నిజాం నవాబుకు చుక్కలు చూపించి మరి వెన్ను చూపకుండా నిజాం యొక్క వ్యక్తిత్వంతో పోరాటం చేసినటువంటి ధీర మహిళ మరి కంచె ఐలమ్మ గారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. వారి పోరాటం ద్వారానే మలిదశ ఉద్యమంలో మళ్ళీ పన్నెండు సంవత్సరాలు తెలంగాణ పోరాటం జరిగి మరి తెలంగాణ సాధించుకున్నటువంటి చరిత్ర, గొప్ప చరిత్ర తెలంగాణ వాసులందరిది కూడా. కాబట్టి ఈ సందర్భంగా మరి యావత్ తెలంగాణలో ప్రాంతంలో ఉన్నటువంటి రగ రజక సోదరులకు అందరికీ కూడా వర్ధంతి సందర్భంగా వాళ్ళకందరికీ కూడా వర్ధంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఒకటే వారంలో వర్ధంతి జయంతి కార్యక్రమాలు ఐలమ్మ గారి వస్తా ఉన్నాయి. మరి గతంలో కూడా ఈ సందర్భంగా వర్ధంతి కార్యక్రమాల సందర్భంగా కూడా భారతీయ జనతా పార్టీ తరఫున కావచ్చు కానీ పెద్దల తరఫున అందరూ కూడా మేము మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విన్నపాన్ని కూడా తెలియజేసుకోవడం జరిగింది. తెలంగాణ సెక్రటరియట్లో కానీ లేదా మరి తెలంగాణ ప్రాంతంలో కట్టేటువంటి ఏదో ఒక ఒక గొప్ప పెద్ద కట్టడానికైనా కానీ కంచి ఐలమ్మ యొక్క పేరు పెట్టేసి ఖచ్చితంగా ఆమె యొక్క వీరోచితమైనటువంటి పోరాటాలన్నీ కూడా రాబోయే తెలంగాణ ప్రజల కోసం ఉండే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి మరి ఈ తరఫున నేను వాళ్ళ వాళ్ళ ప్రభుత్వాలకు అందరికీ కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి తెలంగాణలో ఉన్నటువంటి సోదరులకు అందరికీ కూడా మళ్ళీ రాబోయే రోజుల్లో జరిగేటువంటి పరిణామాలన్నీ కూడా.